జనసేన పార్టీకి సంబంధించినటువంటి Tirupati incharge Kiran Royal alias Kiran Kumar అనే ఆయన, అఫ్ కోర్స్ రాష్ట్రంలో అందరికీ తెలుసులేండి, ఎందుకంటే ఆ నోటికి అడ్డు అదుపు ఉండదు. ఆయన నోటికి ఎంత అడ్డు అదుపు ఉండదో తాజాగా బయటకు వచ్చిన వీడియోలు, ఆడియోలు, మొత్తం ఎపిసోడ్లు ఎపిసోడ్లు రిలీజ్ అవుతూ ఉన్నాయి. ఒక మహిళతో సంబంధం పెట్టుకొని నమ్మించి మోసం చేసి కోటి ఇరవై లక్షలు తీసుకొని అప్పటికైతే సంపుతాన్ని బెదిరిస్తున్నాడు అని ఒక మహిళ వీడియో రిలీజ్ చేసి ఆత్మహత్య ప్రయత్నం చేసి ఆసుపత్రి పాలైతే, ఇంకో మహిళతో ఆమెను బెదిరించుకుంటే ఆ వీడియో రిలీజ్ అయ్యి ఇంకొకటి ఇంకొకటి వరుస పెట్టి వీడియోలు, ఆడియోలు, అందులో ఆయన మాటలు, అంటే ఆయన నోటి ఎట్లా ఉంటుందో ఆయన నోరు అన్నది ఇంతకు ముందు చూశారు. ఇప్పుడు ఇది అబ్బో అసలు మన విశ్వరూపం. ఎంత విచ్చలి విడితనం, ఎంత బలుపు, ఎంత అహంకారం బాబోయ్, అవేం బూతులు, అవేం బెదిరింపులు ఈ స్థాయిలో విపరీతంగా సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి, విపరీతంగా సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. ఇది ఒక న్యూస్. మరొక వైపు ఒక ఎనిమిది నెలలకు ముందు వెళ్తే అప్పుడు ఇంకొక న్యూస్ ఉంది. మహిళల మీద జరిగే దారుణాలు, మహిళల మీద జరిగే అరాచకాల మీద తీవ్రంగా స్పందించిన జనసేన అధ్యక్షుడు, మేము అధికారంలోకి వస్తే మహిళల వైపు కన్నెత్తి చూడాలి అన్నా కూడా తడిచిపోతుంది, శాంతి భద్రతల సమస్య నాకు వదిలేయండి, మహిళల సమస్య నాకు వదిలేయండి, మహిళల వైపు ఎవరైనా కన్నెత్తి చూస్తే చమడాలు చమడాలు ఒలుస్తా, చూడాలి అంటేనే భయపడేటట్లు, చూడాలి అంటేనే భయపడాలి. ఏం తమాషాలు చేస్తారా, ఏం నకారాలు చేస్తారా, ఈ చేతకాని ప్రభుత్వం అనుకున్నారా? మహిళల జోలికి వస్తే చూస్తూ ఊరుకోవడానికి తోలు తీస్తా, తొక్కి కూర్చోబెడతా, నార పీకుతా, ఒక్కొక్కడి చమడాలు ఒలిసి ఉతికి ఆరేస్తా. మహిళల మహిళల భద్రత నాకు వదిలేయండి, మహిళల గౌరవం నాకు వదిలేయండి, మహిళల ఆత్మగౌరవం జనసేన బాధ్యత తీసుకుంటుంది. దానికోసం మీరు అధికారం ఇవ్వండి, జనసేన బాధ్యత తీసుకుంటుంది. ఎనిమిది నెలల ముందు తీవ్రంగా స్పందించిన జనసేన అధ్యక్షుడు అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి మూడు సంవత్సరాల పాపను అత్యాచారం చేసి చంపేస్తే నో కామెంట్స్. ఐదో తరగతి చదివే పాపను మూకుమ్మడికి అత్యాచారం చేసి ఎక్కడో పడేసి శవం కూడా మృతదేహం కూడా దొరకపోతే నో కామెంట్స్. ఇంటర్మీడియట్ చదివే అమ్మాయిని పెట్రోల్ పోసి తగలబెట్టి కాల్చి చంపేస్తే నో కామెంట్స్. ఇలా మాట్లాడుకుంటూ పోతే ఒక బుక్కే రాయొచ్చు ఎనిమిది నెలల్లో, నో కామెంట్స్. చివరికి వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి జనసేన ఇన్ఛార్జ్ ఎన్ని ఇన్ని ఇంత విచలివిడితనం, ఇంత బరితెగింపు, ఇంకా ఆయన వల్ల ఆత్మహత్య ప్రయత్నం చేసి ఒక వీడియో రిలీజ్ చేసి ఆసుపత్రి పాలైనా కూడా ఒక మహిళ నో కమెంట్స్, నో కమెంట్స్. మనం ఏవైనా సినిమా డైలాగులు ఊగాలి సాగాలి అన్న ఏదున్నా కూడా అంటే ఇటు ఆ ఆవేశం ఏదైనా కావాలి అంటే అటువైపు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు, ఉండాలి. లేకపోతే ఈయనకు సరిపోని వాళ్ళు ఎవరైనా కనుక అట్లాంటి పని చేసే ఉండాలి. అంతకు తప్ప మిగతా ఎప్పుడైనా ఈయన మౌనవ్రతమే చేస్తారు. సో ప్రధానంగా ఆయన మాట్లాడే మాటలకు ఆయన చేతలకు పొంతన ఉంటుంది అని చెప్పి ఎవరైతే భావిస్తారో నంబర్ వన్ ఎర్రిపప్పులు అమాయకులు వాళ్ళే. జనసేన అధ్యక్షుడు అనబడే ఈ ఉప ముఖ్యమంత్రి మాట్లాడే మాటలకు ఆయన చేతలకు సంబంధం ఉంటుంది అని చెప్పి ఎవరైతే భావిస్తారో నంబర్ వన్ ఎర్రిపప్పలు వాళ్ళే. అరే ఇంత జరిగితే కనీసం వాళ్ళ పార్టీ తరఫున ఒక ప్రకటన కానీ ఒక స్పందన కానీ కడే కూడా. తర్వాత ఏం వీటి వెనక ఏం జరిగింది పక్కన పెట్టండి. ఇన్ని వీడియోలు, ఇన్ని ఆడియోలు, ఇన్ని బూతులు, ఇంత విచ్చలవిడితనం, ఇంత బల్పు, ఇంత అహంకారం బయటపడితే మాత్రం నో కామెంట్స్, నో రెస్పాన్స్.